గురువుగారు, మనం ఈ మధ్య కాలంలో చూస్తూనే ఉన్నాం, రీసెంట్గా కూడా బాగా చదువుకున్న వాళ్ళు, ప్రముఖులు పూజలు చేస్తున్నప్పుడు చికెన్ ముక్కలు, మటన్ ముక్కలు, ఫిష్ ముక్కలు, మందు ఇలా పెట్టి పూజలు చేస్తూ ఉన్నారు. నిజంగా ఇలా చేయొచ్చా పూజలు అంటే?
అంటే పూర్వము మనకి వామాచారము, దక్షిణాచారము అని రెండు ఆచారాల్లో పూజలు ఉన్నాయమ్మా. కౌల పద్ధతి ఒకటి ఉంటుంది, అలాగే శిష్టాచారం అని ఒకటి ఉంటుంది. ఈ శిష్టాచారమే భారతదేశం అంతా. ఒకప్పుడు శంకరాచార్యుల వారి కంటే ముందు పూర్తిగా కౌలాచారంలో ఈ విధంగా పూజలు ఉంటే దాన్ని ఆపి దేవతలందరినీ శాంతపరిచి స్వామివారు పూర్తిగా శిష్టాచారము అనేటటువంటిది ఎక్కువ మటుకు నెలకొల్పారు. అయితే ఈ కౌలాచారము అంత మంచిది కాదు అని చెప్పడం, ఆ పద్ధతి లేదా అంటే ఆ పద్ధతి ఉంది. ఇప్పుడు మనకి ఊర్లల్లో వెళ్ళినప్పుడు గ్రామ దేవతలకు అక్కడికి కళ్ళుకుండ ముంతలు పెట్టడం, మిగతా అయినటువంటి పదార్థాలు అన్నీ కూడా ఇవ్వడం, ఇది సంప్రదాయంగా ఉంది, లేదు అనేది ఏం లేదు. కౌలాచారము ఉంది, వామాచారము ఉంది, శిష్టాచారము ఉంది. కానీ ఎవరు దేనికి యోగ్యులో దానికి తగ్గటువంటివి వాళ్ళు చేయడం అనేటటువంటిది ఉత్తమం. దానికి తగ్గటువంటి పూజ చేయాలి. సో చేసేటప్పుడు నేనేమిటి, నేను ఇది చెయ్యొచ్చా చేయకూడదా, నేను ఏ సంప్రదాయంలో నుంచి వచ్చాను, ఈ సంప్రదాయాన్ని ఎలా కాపాడుకోవాలి, ఈ విషయాలు తెలుసుకొని సాధ్యమైనంత మటుకు వామాచారాన్ని అవలంబించకుండా శిష్టాచారాన్ని తీసుకోవడం మంచిది.
ఓకే.
వామాచారం వల్ల ఫలితం వెంటనే ఉంటుంది, ఉన్న దెబ్బ కూడా తర్వాత అంతే తాకుతుంది,
అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
ఛాన్స్ ఉంటుంది. అందుకనే మనం వెళ్ళి చేయించుకున్నా ఈ క్షణం ఏదో పని అయిపోయిందని ఆనందపడద్దు, అది దెబ్బ మళ్ళీ కొడుతుంది. కాబట్టి శిష్టాచారంలో ఒక 2 రోజులు లేట్ అయినా ఆ ప్రాపర్ ప్రాసెస్లో వీసా తీసుకొని ఇంగ్లాండ్కి చేరిన వాడికి, ఆ వీసా వదిలిపెట్టేసి డిచ్కి కొట్టి వెళ్ళిపోయినటువంటి వాడికి వేరే దారిలో నుంచి ఎప్పుడూ జీవించే విధానంలో తేడా ఉంటుంది. వీడు తొందరగా వెళ్ళాడు, వాడు ప్రాసెస్లో 6 months 1 year ఆగి ఆ వీసా ప్రాసెస్ అయి సక్రమంగా వచ్చాక వెళ్ళాడు. వాడు బతికేటటువంటి బతుకు వీడు బతికే బతుక్కి ఎంత తేడా ఉంటుందో. వామాచారంలో ఫలితం వస్తుంది, కానీ అది సెక్యూర్డ్గా ఉండదు. శిష్టాచారంలో సెక్యూర్డ్గా ఉంటుంది. అందుకని అన్ని సంప్రదాయాలు ఉంటాయి, అన్ని సంప్రదాయాలు ఆచరించకుండా ఏది అవసరమో అది ఆచరించడం మంచిది.
ఓకే గురుగారు, thank you so much. మాకు ఇన్ని విషయాల్ని తెలియజేశారు మా ఆర్టీవీ ప్రేక్షకులు కూడా.
ధన్యవాదాలు.
సో చూసారు కదా, ఇది మన ఇంటర్వ్యూ. సో మళ్ళీ ఇంకొక ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.